హలో.
హలో.
మరి మీరు యూట్యూబ్‌లో వీడియోలో
హ్మ్. హ్మ్.
అదే ప్రీమియం క్వాలిటీ కాకుండా సెకండ్ క్వాలిటీ 750 అని అన్నారు చూడండి.
ఆ! అవును.
అది అది వేయించుకుంటే బానే ఉంటదా?
ఆ! బానే ఉంటది.
మరి ఇంకొకటి కంపెనీది కాకపోతే 650కి కూడా చేస్తామన్నట్టుగా చెప్పారు కదా!
ఆ! అవును.
అది అది ఎలా ఉంటది? జనరల్‌గా మేము అది ఉండే ఇల్లు కాదు మేము యాక్చువల్‌గా.
బానే ఉంటది. <chuckles> ఆ! బాగానే ఉంటది.
ఏం చెదలు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావు గదా!
అది డబ్ల్యూపీసీనే. చెదలెందుకు పట్టిద్ది?
WPCనే బట్ మీరు కంపెనీ రిలేటెడ్ కాదన్నారు గదా!
అవును.
అంటే దాంట్లో ఏమన్నా డిఫెక్ట్స్ ఉంటాయా? కంపెనీ టు కంపెనీ కాని దానికి?
ఆ! కొంచెం డిఫరెంట్ ఉంటది.
ఆహా!
అయితే దాని వలన ఏమి పెద్ద ఇబ్బందేం ఉండదు. జనరల్‌గా ఎక్కువేందంటే కంపెనీనే ఇష్టపడతారు.
లుక్ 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 అన్ని సిమిలర్ ఉంటాయా?
ఆ! లుక్కు మేము ఎట్ట పంపించాం లైట్ మాక్సిమం దానికి రీచ్‌గానే ఉంటాయి. దగ్గరగా ఉంటాయి.
అంటే కేవలం మనం మనకి క్వాలిటీ క్వాలిటీ కావాలన్నప్పుడు దీనికెళ్ళాలి హై ఎండ్‌కి.
క్వాలిటీనే తేడా అంతే. క్వాలిటీనే తేడా. దీని ఆ! హై ఎండ్‌కి లేకపోతే కొంచెం తక్కువుంటది.
ఆహా!
అది. అది గూడా చెప్పా గాని అందులో అది గూడా మినిమమ్ 500 అడుగు ఉండాలండి ఆ రేట్ అంటేని.
ఓకే. అంటే అదేలే. అదేలే.
అంటే అది క్వాలిటీ బాగుంటది. ఎక్సలెంట్, అందులో ఎటువంటి ఇబ్బందయితే లేదు.
హ్మ్.
అదే ఆ షీట్ హైదరాబాద్ నుంచి రావాలి. అది ఇక్కడ దొరకదు మళ్ళీ.
ఏది?
నేను చెప్పిన 650 క్వాలిటీలో అయితే అది హైదరాబాద్ నుంచి బుక్ చేసుకోవాలి మనం షీట్లు.
అవునా? మేముండేది హైదరాబాదే యాక్చువల్‌గా.
ఆ! అది హైదరాబాద్. నేను హైదరాబాద్‌లో 150 పైన చేశా వర్కులు.
ఆహా! మియాపూర్ మేముండేది.
నిన్న గూడా మేము హైదరాబాద్‌లో ఉన్నాం. నేను రీసెంట్‌గా కొండాపూర్‌లో 20 ఫ్లాట్‌ల అపార్ట్‌మెంట్ చేసాం.
మియాపూర్‌లో
మన
అదే ఆ రెండో ఇల్లు గూడా వాళ్ళు ఒకవేళ ఓకే అంటే దీనికి ఈ క్వాలిటీకెళ్దామనిలెండి.
ఆ! రెండో ఎందుకు ఆ క్వాలిటీ ఎందుకు? రెండోది గూడా మీరు రెండోది ఓకే అంటే నేను ఆ 750ది 700 మీద చేపిస్తా.
అదే.